నమస్తే, VEGHA nine NEWS స్వాగతం. నా పేరు యశ్వంత్. విజయనగరం పార్లమెంట్ సభ్యులు శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు ఈరోజు విజయనగరం టీడీపీ పార్టీ కార్యాలయంలో క్రింది విషయాలపై పత్రికా సమావేశం నిర్వహించినారు. NDA కూటమి ఆధ్వర్యంలో డబుల్ ఇంజన్ సర్కార్తో కేంద్రంలో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విదేశాలతో ద్వైపాక్షిక సంబంధాలు మెరుగుపరిచి వాణిజ్య ఒప్పందాలు చేసుకుని దేశాభివృద్ధిలో భాగంగా కృషి చేస్తుంటే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దేశ విదేశాలతో పారిశ్రామిక కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకొని రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతుంటే, పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి మాత్రం ఒక పార్టీ అధ్యక్షుడు అన్న విషయం మర్చిపోయి రాష్ట్ర అభివృద్ధికి సహకరించాల్సింది పోయి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరిగిన పరా పరాకమణి చోరీ కేసు చాలా చిన్న విషయమని మాట్లాడడం విడ్డూరమని, జగన్ రెడ్డి లాంటి వ్యక్తులకు బాబాయ్ హత్య చిన్న కేసు అయినప్పుడు చోరీ కేసులు చిన్నవిగా కనిపించడం అతిశయోక్తి కాదని, కానీ ఒక పార్టీ అధ్యక్షులు హోదాలో ఉన్న వ్యక్తులు భక్తులు మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడడం, ఆలయాల పవిత్రతకు విలువ లేకుండా మాట్లాడడం సరికాదని, బెంగళూరు ప్యాలెస్ నుంచి కాకుండా ప్రజల మధ్య తిరిగి ప్రజల సమస్యలపై అసెంబ్లీకి వచ్చి సరైన రీతిలో మాట్లాడాలని, మాజీ ముఖ్యమంత్రి స్థానంలో ఉండే వ్యక్తులు శాంతి భద్రతలకు భంగం వాటిల్లే విధంగా చర్యలు చేయకూడదని, రాష్ట్ర ప్రజలు ఈ దుష్ట చర్యలపై అప్రమత్తంగా ఉండి ప్రలోభాలకు లోనవ్వకుండా సాధారణ ఎన్నికల్లో ఇచ్చిన ఫలితాలు మాదిరిగానే రాబో స్థానిక ఎన్నికల్లో కూడా జగన్ రెడ్డి అండ్ టీంకి జ్ఞానోదయం కలిగించాలని పత్రికాముఖంగా రాష్ట్ర ప్రజలకు తెలియజేసిన విజయనగరం పార్లమెంట్ సభ్యులు శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు.
అందరికీ నమస్కారం. మన పార్లమెంట్ సమావేశాలు ఈ నెల ఒకటి నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై వరకు ఉంటున్నాయి. ఈ వన్ వీక్లో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు నారా లోకేష్ గారు మొదటి రోజు రావడం జరిగింది. టూ డేస్ ఢిల్లీలో ఉండడం జరిగింది. మన పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రధాన సమస్యల మీద వారి ఆధ్వర్యంలో కన్సల్ట్ మినిస్టర్ గారు మినిస్టర్లకి అందరం కూడా కేంద్ర మంత్రులు కలిసి వారికి ఒక ఉత్తరాలు ఇవ్వడం కూడా జరిగింది. ప్రధానంగా లాస్ట్ టైం మనం ప్రస్తా ప్రస్తావన చేసాం, ఏదైతే చీపురుపల్లి నుంచి రాజాం, పాలకొండ, పర్లాకిమిడి ఇటు పలాస వరకు రైల్వే కొత్త లైన్ కోసం అడిగాం. దానికి సంబంధించి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మరోసారి. అలాగే నేషనల్ హైవేస్ ప్రధానంగా మన విజయనగరం, నెల్లిమర్ల, చీపురుపల్లి, రాజాం, పాలకొండ వరకు అటు ఒరిస్సా అడ్డుబంగి వరకు వెళ్ళే ఫోర్ లైన్స్ కోసం అడగడం జరిగింది. రెండోది మనకి విజయనగరం, గజపతి నగరం, రామభద్రాపురం, రామభద్రాపురం నుంచి బొబ్బిలి, రాజా మన పా పార్వతీపురం ఒక లైను, రాయగడ, అది రామభద్రాపురం నుంచి రాజాం, రాజాం టు చిలకపాలెం వరకు ఒక ఫో ఫోర్ లైన్స్ కోసం కూడా అడగడం జరిగింది. అలాగే సంగీత కళాశాల, మన విజయనగరం సంగీత కళాశాల సంబంధించి కూడా ఒక కోటి యాభై లక్షలు రిలీజ్ చేయమని ముఖ్యమంత్రి గారికి మొన్న రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు కేంద్ర టూరిజం వాళ్ళకు కూడా అడగడం జరిగింది. అలాగే మన నియోజకవర్గం సంబంధించి ఇతర ప్రధాన సమస్యలు, సాగునీరు సంబంధించి ప్రధానంగా తోటపల్లి, మడ్డువలస, తారకరామ సాగరు, అలాగే నదుల అనుసంధానం మీద కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఒకటిగా ఒకటిగా అన్నీ కూడా రిప్రజెంటేషన్లు ఇస్తూ మంత్రులు కలుస్తూ వాళ్ళని అడగడం జరిగింది. అలాగే మొన్నను పేరెంట్స్ మీటింగ్, ఆంధ్రప్రదేశ్లో జరిగిన పేరెంట్స్ మీటింగ్ కోసం కేంద్ర హెచ్ఆర్డి మినిస్టర్ గారు ధర్మేంద్ర ప్రధాని గారు కూడా అభినందించడం జరిగింది నారా లోకేష్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి. ఎందుకంటే దేశంలోనే పేరెంట్స్ టీచర్స్ మీటింగు ఎక్కడ కూడా ఒక నమూనా తీసుకొని ఇలాంటి యాక్టివిటీ చేయలేదనేది వారి అభిప్రాయం. గతంలో కూడా ఆయన అభినందనలు తెలిపారు. మొన్న కూడా జరిగిన అద్భుతంగా జరిగింది ఆ సమావేశానికి. మేము ఏదో ఒక ఇష్యూ మన రాజాం మనకి ఒక కేంద్ర విద్యాలయాన్ని అడిగాం, దాని మీద కలిసినప్పుడు వారు స్వయంగా చెప్పిన మాట అది, అభినందనలు తెలిపారు. బ్రహ్మాండంగా నారా లోకేష్ గారు అడ్మినిస్ట్రేషన్ బాగుంది, పేరెంట్స్ టీచర్స్ మీటింగు ఆంధ్రప్రదేశ్లో బాగా జరుగుతుంది, ఇది భారతదేశం స్ఫూర్తినిచ్చిందని వారు కూడా చెప్పడం జరిగింది. చాలా సంతోషం. అలాగే నారా లోకేష్ గారు వారు ముఖ్యమంత్రి గారితో సహా ఢిల్లీ వచ్చి ప్రతి విషయంలో కూడా రాష్ట్రానికి సంబంధించిన అంశాల మీద కానీ, రాష్ట్రానికి సంబంధించిన సబ్జెక్టు మీద కానీ, రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలకు సంబంధించిన అభివృద్ధి విషయంలో కానీ మా ఎంపీలతో కేంద్ర మంత్రుల దగ్గర కలిసి వారు వివరంగా వివరించడం, ముఖ్యమంత్రి గారు ఏ రకంగా సహకరించి సహకరిస్తున్నారో వీరు కూడా ఒక పరిమితి చెందిన మంత్రిగా వచ్చి అన్ని డిపార్ట్మెంట్లో కేంద్ర మంత్రులను కలవడం మంచి సుపరిణామం. ఇప్పుడు మంచి ఒక టీం వర్క్ జరుగుతుంది. ఆ టీం వర్క్కి లోకేష్ గారు సహకరించడం ప్రజల తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి విషయంలో కూడా వారు అండగా ఉన్నారు. మూడోది, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి మనం ప్రెస్ మీట్ మనం చూసాం. నాలుగు గోడల మధ్యలో నాలుగు నలుగురు జర్నలిస్టులతో నాలుగు గంటలు ఆయన ప్రెస్ మీట్ ప్రస్తావించే విషయాన్ని ఒకసారి మనం మాట్లాడుకోవాలి. ప్రజానీకం తెలియాలి. ప్రజానీకం తెలియకంట కాదు, తెలిసేవారు ప్రతిపక్షం కంట పదకొండు సీట్లు పరిమితం చేశారు. అయితే కొన్ని విషయాలు కూడా వంద అబద్ధాలు, ఒక అబద్ధాన్ని వంద సార్లు మాట్లాడినా అది నిజం చేయడానికి ప్రయత్నం చేస్తున్న విషయాన్ని కూడా ప్రస్తావన చేసుకోవాలి.
నెయ్యి కల్తీ లడ్డు లడ్డు కల్తీ నెయ్యిని తయారు చేసి లడ్డుని తయారు చేసే సందర్భాలు చూస్తే అది చాలా చిన్న కేసు, అది పెద్ద కోసం మాట్లాడొద్దని చెప్పేసి ఆయన మాట్లాడాడు. నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా బాబాయ్ హత్య కేసుని సొంత బాబాయ్నే చంపి చిన్న చిన్న విషయం అది అనే సందర్భాల నుంచి ఇది చిన్నగా కనిపిస్తుంది దానికి. అలాగే ప్రతి సందర్భంలో కూడా ఆయన మాట్లాడే తీరు మనం చూసాం. నాలుగు గంటలు నాలుగు గంటలు కూర్చుని ప్రెస్ మీట్ కూడా నలుగురికి ప్రజలకు ఉపయోగపడే ఒక సంస్కరమైన మాట కానీ, లేకపోతే ప్రజా ప్రయోజనంగా సంబంధించిన మాట కానీ, లేదా ప్రభుత్వానికి మంచిగా సూచించే మాట కానీ అందులో లేదు. అంత వ్యక్తిగతంగా విమర్శలు, వ్యక్తిగతమైన ఆవేశాలు, ప్రజలను మభ్యపెట్టే మాటలు, ప్రజలు ఇబ్బంది కలిగే మాటలు, బాబు గారిని వ్యక్తిగతంగా విమర్శించే విషయాలు మనం చూసాం. ఈరోజు ప్రతి నాయకుడి మీద ఒక టార్గెట్ పెట్టుకొని మాట్లాడే తీరు మనం చూస్తున్నాం. నేను అంటున్నది, ఒక వార్డ్ నెంబర్ అయితే ఒక వార్డ్ నెంబరు ఆ వార్డు సంబంధించిన ప్రజల సమస్యల మీద ఏ రకంగా అధ్యయనం చేసి డిస్కస్ చేయాలి. ఒక సమావేశంలోకి వెళ్ళి బోర్డు మీటింగ్కి వెళ్ళి పంచాయతీ బోర్డు మీటింగ్ అయినప్పుడు ఆ సర్పంచ్ దగ్గర, సెక్రటరీ దగ్గర ఏ ప్రపోజల్ పెట్టాలి, ఎలా మాట్లాడాలి, లేకపోతే అధికారులతో ఏ రకంగా డిస్కస్ చేయాలి అనేది ఒక ఆలోచన ఉంటుంది. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి పూర్తిగా ఈ రాష్ట్ర ప్రజలు ప్రయోజనం కోసం కానీ, లేకపోతే నేను పార్టీకి అధ్యక్షుడనే విస్మరించి మర్చిపోయి ఆయనంతా కూడా ఒక ఒక లైన్లో వెళ్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. బెంగళూరు ప్యాలెస్కి వెళ్తాడు, తాడేపల్లి ప్యాలెస్కి వస్తాడు తప్ప రెండో ఆలోచన అయితే లేదు. లేదనుకుంటే ఎక్కడైనా ఏదో ప్రమాదం జరిగితే శివరాజ్యం చేయడానికి సిద్ధమైపోతాడు తప్ప ప్రజలు అట్లీస్ట్ నాకు పులివెందుల ప్రజానీకం ఎమ్మెల్యే గెలిపించారు, వారి కోసమైనా సభలోకి వచ్చి అసెంబ్లీకి వెళ్ళి వారి సమస్యల మీద మాట్లాడాలి, లేదు ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రికి అవకాశం ఇచ్చారు రాష్ట్ర ప్రజానీకం, వారి కోసమైనా వెళ్ళి మాట్లాడాలని ఆలోచన లేదు. ఎప్పుడో ఆయనకి అవకాశం వస్తే బుద్ధి పుడితే ప్యాలెస్లో అక్కడ స్పెషల్ బెడ్ ఎక్కుతాడు బెంగళూరులో, ప్యాలెస్కి వస్తాడు తాడేపల్లి, నాలుగు గోడల మధ్యలో నలుగురితో మాట్లాడి, ఎంపిక చేసిన జర్నలిస్టులతో మాట్లాడి నాలుగు విషయాలు మాట్లాడి ఆయన మూవ్ అవుతాడు. అది కూడా ఏంటంటే చూడండి, మీరు గత పదహారు నెలలు కానీ పద్దెనిమిది నెలలు కానీ నేను ప్రెస్ మీట్ ఎప్పుడైనా మీరు గమనించండి మిత్రులారా, ప్రజానీకం కూడా గమనించమని చెప్తున్నాను. ఒకటే, ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద వ్యక్తిగత ఆరోపణలే, వ్యక్తిగత అసూయే. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉన్నారంటే ఇన్ని నేల మీద ఉండి ఆకాశం మీద ఉమ్ము వస్తారు కదా ఎవరైనా, అది ఎవరి మీద పడుతుంది? ఆయన మీద పడుతుంది. ఇప్పుడు ఆ స్టేజ్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు అంత అవకాశం ఇచ్చారు, ప్రభుత్వాలు ఇచ్చాయి.
సంస్థలు ఆయన గౌరవిస్తున్నాయి, వ్యవస్థలు అతను రెస్పెక్ట్ చేస్తున్నాయి. ఈరోజు దేశ విదేశాలు ఉన్న ప్రముఖులందరూ కూడా గౌరవిస్తున్నారు అడ్మినిస్ట్రేటర్గా ఆయన బెస్ట్ అడ్మినిస్ట్రేషన్ అని. మేము వాళ్ళ పనిచేయాలని ఒక మోడల్గా తీసుకోవాలని చాలామంది వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు. మొన్న మేము బీహార్ వెళ్తే నితీష్ కుమార్ గారిని కలిసినప్పుడు వారు చెప్తున్నారు లోకేష్ గారికి, మేము పెద్ద ఆయన సీఎం గారు సీఎం గారిని మేము ఫాలో అవుతున్నామని చెప్పేసి అని అన్నారు. సాక్షాత్ ప్రధానమంత్రి గారు చెప్పారు, టెక్నాలజీ విషయంలో చంద్రబాబు నాయుడు గారు మేము అడ్వాన్స్గా ఉంటారు, మా మాతో పాటు మాకంటే ఎక్కువగా అడ్వాన్స్గా ఉంటారని. అలాంటి సందర్భాలు చూసి జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు బాబు గారి మీద. మేము ఉంటుంది ఒకటే, గతం నుంచి కూడా చెప్తున్నాం, ఇప్పుడు చెప్తున్నాం, ప్రతిపక్ష పాత్ర ప్రజలు ఒప్పుకున్నా సరే ఒక ఎమ్మెల్యేగా, ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా, ఇది మీ పార్టీ అధ్యక్షుడిగా, అలాగే ఒక ఎక్స్సీఎంగా మేము స్వాగతిస్తున్నాం. ఏదైనా సమస్యలు ప్రజల మీద సమస్యలు చర్చించడానికి అసెంబ్లీ రమ్మని స్వాగతిస్తున్నాం, ఖచ్చితంగా రండి. లేదు ఇంకా మీకు తీరిక లేకపోతే, చట్టసభల్లోకి వెళ్ళలేము తీరిక లేకపోతే మీ ఎమ్మెల్యేలు పంపించండి, వాళ్ళు కూడా పంపించి వాళ్ళతో మాట్లాడించండి, మీకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే దాని ద్వారా మీరు మాట్లాడమని మేము అడుగుతున్నాం. అయితే ఈరోజు